జబర్దస్త్ కామెడీ షో ద్వారా పాపులర్ అయిన వారిలో ఫైమా ఒకరు. తన కామెడీ టైమింగ్తో, పంచులతో ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంది ఫైమా. ఆమె స్కిట్స్ ప్రేక్షకుల్ని కడుపుబ్బ నవ్విస్తాయి. జబర్దస్త్ వలన వచ్చిన పాపులారిటీతో బిగ్ బాస్ హౌస్లో కూడా అడుగుపెట్టింది. బిగ్ బాస్ హౌస్లో తన ఆటతో ప్రేక్షకులను మెప్పించింది. నిజాయితీగా టాస్క్ ఆడి ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకుంది. ఇక త్వరలోనే ఫైమా పెళ్లి పీటలెక్కనుంది. గతంలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఫైమా షాకింగ్ విషయాలు వెల్లడించింది. పటాస్లోకి వెళ్లే వరకు మా ఇంట్లో టీవీ లేదు. ఒకసారి మా కాలేజ్ స్టూడెంట్స్ను పటాస్ షోకి తీసుకెళ్లారు. ఆడియన్స్గా తీసుకెళ్లడానికి ఒక్కొక్కరి దగ్గర 500 రూపాయలు వసూలు చేశారు. అయితే నా దగ్గర ఆ సమయంలో డబ్బులు లేకపోవడంతో మా ఫ్రెండ్ దగ్గర 500 రూపాయలు అప్పు చేసి వెళ్ళాను. ఆ తర్వాత నా జోక్స్ను ప్రోమో కట్ చేసి వెళ్ళారు. ప్రోమోకు విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. దాంతో నేను ఆ షోకి వెళ్తాను అని మా అమ్మని అడిగాను. కానీ హైదరాబాద్ వెళ్ళాలి వద్దన్నారు. మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదని 2 రోజులు అన్నం తినలేదు. వేరే దేశంలో ఉన్న మా నాన్న కూడా దీనికి ఒప్పుకోలేదు. దాంతో నేను ఓ రూమ్లోకి వెళ్ళి డోర్ పెట్టుకుని చచ్చిపోతాను అని బెదిరించా. అప్పుడు ఒప్పుకున్నారని తెలిపింది జబర్దస్త్ ఫైమా.